ఎర్రకోట ముఖద్వారంతో గురువారం సాయంత్రం గోదావరిఖనిలో తాజ్ మహల్ ఎగ్జిబిషన్ లాంఛనంగా ప్రారంభమైంది. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంత ప్రజలు మానసిక ఉల్లాసం కోసం సకుటుంబ సమేతంగా ఎగ్జిబిషన్ను సందర్శించాలని కోరారు. ఈసారి ఏర్పాటు చేసిన ప్రదర్శన పిల్లలను, పెద్దలను, యువతను విశేషంగా ఆకట్టుకునే విధంగా ఉందని అన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ దఫా ఎగ్జిబిషన్ ఆకర్షణీయంగా తీర్చిదిద్దినట్లు నిర్వాహకులు అస్లాం తెలిపారు. ఇప్పటి నుండి 60 రోజుల పాటు ఎగ్జిబిషన్ కొనసాగుతుందని చెప్పారు.
ఈ యొక్క గోదావరిఖని నగరానికి ప్రతి ఒక్క సంవత్సరంలో ఒక విడిది సెలవుల సమయంలో ప్రత్యేకంగా ఒక ఆకర్షణీయంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి వారికి ఒక వినోదం కల్పించే మాదిరిగా, ఒక విహారయాత్ర పోయే మాదిరిగా ఈ ప్రాంతంలో ఉన్న వారికి హైదరాబాద్లో ఉన్న ఎగ్జిబిషన్ తలదనే విధంగా ఇక్కడనే అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ సంతోషాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. వారిని నిజంగా అభినందించాలి. లాభం వస్తుందో నష్టం వస్తుందో తెలియదు కానీ ప్రతిసారి మాత్రం ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటారు. ప్రతిసారి ప్రతిసారి నేను ఎగ్జిబిషన్ ఖచ్చితంగా వచ్చేది. ఎందుకంటే నా చిన్న పిల్లలందరూ కూడా గోదావరిలో తిరుగుతూ తిరుగుతూ స్కూల్ నుంచి పెద్దగా అయిపోయారు. ఇప్పుడు చివరి వరకు కూడా నాకున్న అదృష్టం ఏంటంటే నా నాలుగో సంతానమైన చిన్నోడు వాడు కూడా ఈరోజు ఎగ్జిబిషన్ పోయేటువంటి వయసున్న వాడే. ఒకరికి పెళ్ళి అయితే చివరి వాడు కూడా వాడి గురించి కూడా ఇక్కడికి వస్తూనే ఉన్నా నేను. ప్రతిసారి ఎగ్జిబిషన్లు వచ్చి ఇక్కడ జాయింట్ వీల్లో లేకుంటే అదో ఇదో తిరిగిపోతా ఉంటాం. మీకు ఎవరు తెలియదు కావచ్చు, అందరితో కూర్చొని తిరుగుతాం, ఇక్కడ బజ్జీలు మిరపకాయలు తింటాం, అన్ని షాపింగ్ చేసి పోతా ఉంటాం. పోతూ పోతూ అసలు వచ్చి పోయేటప్పుడు ఆయన ఆఫీసర్ పిలిచి ఒక శాలువా ఓ లడ్డు తినిపించి పంపిస్తా ఉంటాడు. ఈసారి మరి శాసనసభ్యుడిగా మీరు అందరూ అవకాశం ఇచ్చి భారీ మేరతో గెలిపించారు. అధికారికంగా ఇలా నాతోటే ప్రారంభించారు. నాకు చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము ఇక్కడ యంత్రాంగం అంతా కూడా నీకు సహకరిస్తామని తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు కల్వల శిరీష సంజీవ్, మహంకాళి స్వామి, బొంతల రాజేష్, పెద్దలి తేజస్వి ప్రకాష్, ముస్తఫా, నడిపెల్లి రామ్మోహన్ రావు, నాయకులు ఫక్రుద్దీన్, తిప్పారపు శ్రీనివాస్, యుగంధర్, మారెల్లి రాజిరెడ్డి, గుండేటి రాజేష్, బొమ్మక రాజేష్ తదితరులతో పాటు ఎగ్జిబిషన్ మేనేజర్లు అంబుల శ్రీనివాస్, అంకిత గుప్తా, వి సాగర్ తదితరులు పాల్గొన్నారు.